To grace the stage, perform the ceremony.
జ్యోతి ప్రజ్వలన ముహూర్తో అయం ముహూర్తస్తు శుభ ముహూర్తో శుభయోగే శుభకరణే శుభ నక్షత్రే శుభ సమయే శుభ ముహూర్తభ్యః నమో నమః.
Big, big round of applause. ఇది inauguration. So thank you so much, sir. Thank you, sir. మీరు కూడా మీ ఆ, భావం మాకు తెలియజేయాలని చెప్పేసి.
సో EXCELLENT TVS అని కొత్తగా ఇవాళనే స్టార్ట్ చేసాము మహబూబ్నగర్ జిల్లాకి. అండ్ మహబూబ్నగర్ జిల్లా ఉమ్మడి జిల్లాలో వనపర్తి, నాగర్ కర్నూలుగా మేము త్వరగా త్వరలో స్టార్ట్ చేయబోతున్నాము. అండ్ ఇప్పుడు మన గవర్నమెంట్ తరఫున వచ్చిన సబ్సిడీ వల్ల, జిఎస్టీ సబ్సిడీ వల్ల ప్రతి వెహికల్కి మనకి ఐదు వేల నుంచి ఇరవై మూడు వేల వరకు దాకా డిస్కౌంట్ వస్తుంది మనకి. అండ్ ఈ పండుగ కోసం అని చెప్పేసి మేము పర్సనల్గా యాజ్ EXCELLENT TVS వేరే కంపెనీలతో పోటీ పడుతూ ఆ, అందరికీ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ వర్త్ ఒక మూడు వేల రూపాయలు, అండ్ అది కాకుండా ఒక రెండు వేల రూపాయలు క్యాష్ బ్యాక్ ప్లస్ ఫ్యూయల్ కూడా ఫ్రీ ఇస్తున్నాము. అండ్ అది కాకుండా ఒక లక్కీ డిప్ కండక్ట్ చేస్తున్నాము. దానిలో మేము fifty five inch T V, refrigerator అని ఎన్నో బహుమతులు ఇస్తున్నాము. అండ్ మహబూబ్నగర్ ప్రజలకి నా మా రిక్వెస్ట్ ఏంటంటే, జస్ట్ మా షోరూమ్ ఇక్కడ ఓపెన్ అయింది, మీరు కూడా సపోర్ట్ చేయాలి. అట్ the same time మేము కూడా డెఫినెట్గా మీకు ఆ క్వాలిటీ సర్వీస్ కానీ ప్రోడక్ట్ కానీ ఇస్తాము. అండ్ సర్వీస్ అనేది త్వరలో స్టార్ట్ అవబోతుంది. ఎవరికైనా వెహికల్ ఏదైనా ఉన్నా కానీ ఫ్రీ పికప్ డ్రాప్ సర్వీసెస్ ఉంటాయి. అండ్ జనరల్ సర్వీస్ కూడా ఫ్రీ ఇస్తాం మేము కొన్ని రోజులు. ఏదున్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ అందరి సహాయం కోరుకుంటున్నాము. అండ్ మేడం డీకే అరుణ మేడం గారికి, ఎంపీ గౌరవనీయులైన ఎంపీ గారికి అండ్ గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, శ్రీనివాస్ రెడ్డి సార్కి చాలా thank you ఇక్కడ రా వచ్చినందుకు, వాళ్ళ ఆశీస్సులు ఇచ్చినందుకు. సెక్టర్లో వచ్చేసి టీవీఎస్ అనే కంపెనీకి ఉన్న మనకు ఐక్యూబ్ ఉన్న వెహికల్ కరెంట్లీ ఇండియాలో హైయెస్ట్ సెల్లింగ్ వెహికల్ ఉంది, హైయెస్ట్ సైకిల్ వెహికల్ ఉంది. సో దానికోసం అని చెప్పేసి ఇక్కడ కూడా లోకల్ మార్కెట్లో విలేజెస్ కూడా ప్రమోషన్ స్టార్ట్ చేసాము. అండ్ టీవీఎస్ లాంటి కంపెనీలో మనకి మోప్ లూనా అంటే ఎక్సెల్ ఎక్సెల్ హండ్రెడ్ నుంచి మనకి ఆర్ఆర్ త్రీ టెన్ వరకు అన్ని వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఒక కస్టమర్ సెగ్మెంట్కి వాళ్ళకు అఫోర్డబుల్ రేంజ్ కానీ వాళ్ళు ఉండే ప్లేస్కి సంబంధించిన వెహికల్స్ మేము అన్ని ఇస్తూ ఉంటాము. అండ్ ఈ first next ten days fifteen days అయితే ఖచ్చితంగా మేము డిస్కౌంట్లు అనేది ఇస్తున్నాము. ఎవరన్నా కస్టమర్లు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పక రండి, మేము సర్వీస్ చేస్తాము. టీవీఎస్ అన్న కంపెనీ పదమూడు ఏళ్ళ నుంచి ఉంది. సో ఇప్పటివరకు రాయలసీమలో ఉండేది. అప్పుడు అక్కడ నాలుగు అవుట్లెట్స్ ఉన్నాయి. ఏఎండి అంటాము దీన్ని, ఆథరైజ్డ్ డీలర్ అని చెప్పేసి. తెలంగాణలో ఇది ఫస్ట్ అండి మనకి మహబూబ్ నగర్లో.